అరే, నేను అనుకున్నదేంటి, జరుగుతున్నదేంటి, వీళ్ళ స్కూల్ బస్ ఇంకా రాదేంటి? ఈ రోజు సింగపూర్లో మనం సబ్మిట్ చేసిన వింటర్ మిలాను పోటీలో గెలిచిందో లేదో చెప్పే రిజల్ట్స్ డే. వీళ్ళని స్కూల్ వ్యాన్ ఎక్కించేసి సరాసరి ఫెస్ట్ జరుగుతున్న ప్లేస్కి ఎంత తొందరగా వెళ్ళిపోదామని వెయిట్ చేస్తున్నానో. నేను రాను రాను అంటూ ఇంతకంత లేట్ చేసుకుంటూ వచ్చింది స్కూల్ వ్యాన్. ఒకవైపు సమ్మర్ ఆంటీ, జెరిడిన్ ఆంటీ సైడ్ గేట్ దగ్గర నా కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. స్కూల్ వ్యాన్ మన కమ్యూనిటీ దాటిందో లేదో ఇంటికెళ్ళి హ్యాండ్ బ్యాగ్ భుజాన్ని వేసుకుని పరుగో పరుగు. మా ఈ ఇద్దరు ఆంటీలకి ఎంత ఓపిక ఎక్కువ అంటే ఈ వయసులో కూడా చందమామల్లా రెడీ అవుతారు. ఇక చూసుకోండి, ఈ ఫెస్ట్కి వెళ్ళడానికి ఎస్కలేటర్స్ ఎక్కడము దిగడము, స్టేషన్లు మారడము, పరిగెత్తడము. మా పిల్లలు చదివే స్కూల్లోని కాంపిటీషన్స్ కూడా మేము ఇట్లా పరిగెట్టలేదు. కానీ మేమందరం కలిసి ఎంతో ప్రేమగా పెంచుకున్న ఈ వింటర్ మిలాన్ కోసం మాత్రం పరుగులు పెడుతున్నాం. దారిలో కనిపించినవన్నింటినీ కూడా నాతో పాటు మీరందరూ కూడా చూడాలని మంచిగా రికార్డ్ చేసి పెట్టాను. మా సమ్మర్ ఆంటీ కన్ఫ్యూజ్ అయిన ప్రతిసారి క్లారిటీ కోసం ఎవరు ఎదురుగా వస్తే వాళ్ళని అడ్రస్ అడుగుతూనే ఉంది. అయినా ఫిజికల్గా మెంటల్గా యాక్టివ్గా ఉండడమే కాకుండా కొత్తగా వచ్చిన యాప్స్ని టెక్నాలజీని కూడా వాడేసుకుంటూ మన జనరేషన్కి తగ్గట్టు ఒదిగిపోతున్న ఈ ఆంటీల గురించి ఏమని వర్ణించాలి? మనలో మనమాట ఇక్కడికి వచ్చేసరికి చుక్కలు కనబడ్డాయి. మిగిలిందంతా కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్.